వైసీపీ ముఖ్య నేత, మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఆయనపై నమోదైన అత్యాచార కేసు విచారణకు సంబంధించి కోర్టు ఆదేశాలను పదే పదే విస్మరించిన నేపథ్యంలో విజయవాడ POCSO court non bailable warrant జారీ చేసింది. ఈ కేసు తదుపరి విచారణను ఈ నెల ముప్పైవ తేదీకి వాయిదా వేస్తూ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. విజయవాడలోని ప్రత్యేక పోక్సో కోర్టులో విచారణకు వస్తున్న ఈ కేసు గతంలో నమోదైన ఒక అత్యాచార ఘటనకు సంబంధించిందిగా తెలుస్తుంది. ఈ కేసులో నిందితుడిగా ఉన్న గోరంట్ల మాధవ్ను వ్యక్తిగతంగా కోర్టుకు హాజరు కావాలని న్యాయమూర్తి ఇప్పటికే పలుమార్లు ఆదేశించారు. అయితే ఆయన వరుసగా కోర్టు విచారణలకు హాజరు కాకపోవడంతో న్యాయస్థానం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. న్యాయ ప్రక్రియను నిర్లక్ష్యం చేయడాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని స్పష్టం చేసిన కోర్టు చివరకు నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని వ్యాఖ్యానించింది. ఒక ప్రజాప్రతినిధిగా వ్యవహరించిన వ్యక్తి చట్టానికి లోబడి ఉండాల్సిన బాధ్యత మరింత ఎక్కువగా ఉంటుందని కోర్టు అభిప్రాయపడింది. అయినప్పటికీ నిందితుడు విచారణకు హాజరు కాకపోవడం న్యాయ వ్యవస్థ ప్రతిష్టను దెబ్బతీసే అంశమని న్యాయమూర్తి వ్యాఖ్యానించినట్లు సమాచారం. గతంలో ఈ కేసు విచారణ సందర్భంగా కోర్టు గోరంట్ల మాధవ్కు పలు అవకాశాలు కల్పించింది. న్యాయపరమైన హక్కులు ఉపయోగించుకోవడానికి, తన వాదనలు వినిపించడానికి తగిన సమయం ఇచ్చినా ఆయన హాజరు కాకపోవడం కోర్టు దృష్టికి వచ్చింది. దీనిని తీవ్రంగా పరిగణించిన న్యాయస్థానం ఇకపై కఠిన చర్యలు తప్పవని ముందుగానే హెచ్చరించినా పరిస్థితుల్లో మార్పు రాలేదని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే చట్ట ప్రకారం తదుపరి చర్యగా నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ వారెంట్ ద్వారా గోరంట్ల మాధవ్ను అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరు పరచాల్సిందిగా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. కోర్టు ఆదేశాలను అమలు చేయాల్సిన బాధ్యత పోలీసు యంత్రాంగంపై ఉందని కూడా న్యాయస్థానం స్పష్టం చేసింది.